ఇప్పటి వరకు ఫిలిం ఇండస్ట్రీలో హీరోలు ఆర్థికంగా ఎక్కువగా ఎదిగి ఉన్నవారు ఉంటారు. వారి రెమ్యునరేషన్తో పోలిస్తే హీరోయిన్లకు ఇతర ఆర్టిస్టులకు చాలా తక్కువగా ఉంటుంది రెమ్యునరేషన్. అయితే ఈ మధ్య హీరోయిన్లు కూడా కోట్లకి కోట్లు డిమాండ్ చేస్తున్నారు, వసూలు కూడా చేస్తున్నారు. హీరోల లైఫ్ స్టైల్, కెరీర్తో పోల్చుకుంటే హీరోయిన్ల కెరీర్ చాలా షార్ట్ టైం ఉంటుంది. త్రిష, నయనతార, సమంత లాంటి కొంతమంది హీరోయిన్స్ మాత్రమే లాంగ్ కెరీర్ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఆస్తుల విషయంలో కూడా నయనతార లాంటి వారు ముందున్నారు. మిగిలిన వారు చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారిపోయారు. ఇక కొంతమంది హీరోయిన్లు మాత్రం వచ్చి రెమ్యునరేషన్లను ఇన్వెస్ట్ చేసుకుని బిజినెస్లు చేసుకుంటూ కోట్లకు పడగలెత్తిన వారు ఉన్నారు. ప్రతి హీరోయిన్ ఏదో ఒక రకంగా ఇతర రంగాల్లో సంపాదిస్తున్నారు. రిచ్ హీరోయిన్లు అనిపించుకుంటున్నారు. వేల కోట్ల ఆస్తులు ఉన్న సీనియర్ తార ఎవరో తెలుసుకుందాం. ఆమె మరెవరో కాదు, బాలీవుడ్ బ్యూటీ జూహీ చావ్లా. అమితాబ్ బచ్చన్, షారుఖ్, సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళ స్టార్ హీరోలు కూడా జూహీ చావ్లా అత్యధిక ఆస్తులు ఆ రకంగా సంపాదించింది. జూహీ చావ్లా బాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది. ప్రస్తుతం ఆమె ఆస్తుల విలువ దాదాపు 4,000 కోట్లకు పైగా ఉంటుందని సమాచారం. ఆమె ఆస్తులు దాదాపు 4,600 కోట్లని కూడా ప్రకటించింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.